ఆధ్యాత్మికవాదులే పరిపాలకులైనప్పుడు సంఘమందు సుఖము శాంతి వర్ధిల్లుని 600 సంవత్సరాలకు ముందే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు సెలవిచ్చడమైంది. గురులు శిష్యులెల్ల పరిపాలనా పరుల్ పరమార్థికులుగా ప్రబలిరేని సంగమందు సుఖము శాంతి వర్ధిల్లు కాళికాంబ హంస కాళికాంబ. అంటే అహింసావాదులు, ఆధ్యాత్మికవాదులు ఎప్పుడైతే పరిపాలన పరులైతారో, పరిపాలన సాగిస్తారో అప్పుడు సుఖము శాంతి అనేది విశ్వమంతా వ్యాపించి ఉంటుంది అనేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే నాడుని మన గురువుగారు మనకందరికీ బోధించి మనమందరినీ శాకాహారులుగా మార్చింది. ఈ శాకాహారులుగా మార్చిన దానివల్ల భూమండలంలో ఉండేటువంటి జంతుజాలాలంతా కూడా ఎంతో సుభిక్షంగా, స్వేచ్ఛగా, ఆనందంగా జీవించేదానికి మార్గదర్శులమైన మనం pyramid మాస్టర్లు. అదే ధర్మం అనేది. ఎప్పుడు ధర్మము ఎప్పుడైతే విరాజిల్లుతుందో అప్పుడు దేశమంతా సుఖము శాంతితో వర్ధిల్లుతుంది అని చెప్పడం జరిగింది. నేను ఇదివరకే 3 పర్యాయములు ఎమ్మెల్యేగా పోటీ చేసినాను. ఇప్పుడు 4వ పర్యాయము పోటీ చేయబడుతున్నాను. మదనపల్లి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చినారు కాబట్టి మళ్ళా నేను ఈ పాల్గొని ఈ తూరు కూడా విజయాన్ని సాధిస్తాను అని చెప్పేసి నమ్ముకుంటూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన దానికి మీకు అందరికీ thank you, thank you, thank you.